నమస్తే. ఈ దేశంలో ఉండే కొంతమంది రాజకీయ నాయకులు లేదా సోకాళ్ళు మేధావులు ఎలా మాట్లాడతారంటే, ప్రతి పదంలోనూ మనకి అంబేద్కరు లేకపోతే రాజ్యాంగం వీటిని ఉపమానాలతో సహా ఉటంకిస్తూ ఉంటారు. మరి ఆచరణ ఏంది భయ్యా అంటే ఆచరించడానికి అవి కావు, మీకు చెప్పడానికే అన్నట్లు. అంటే మెజారిటీ హిందువులు మాత్రమే సెక్యులరిజంలో ఉండాలి, మేము పాటించాం అనే అర్థం వస్తుంది. ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ గారిని తీసుకోండి. ఈయన ఎప్పుడు చూసినా కూడా ముస్లింల గొంతుకై నినదిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు ఎంతసేపు. At the same time BJP లాంటి పార్టీని హిందుత్వ పార్టీగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. సరే, బీజేపీ కూడా ఒక మతానికి సంబంధించిన పార్టీ అనుకుంటే, మరి ఏఐఎంఐఎం అనే పార్టీ ఏమైనా సెక్యులర్ పార్టీయా? దాని అబ్రివేషన్ ఏంటి ఒకసారి చూడండి. ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్. ఆ పార్టీ పేరులోనే ఉంది మనకి అది ఏ మతానికి సంబంధించింది అని. కేవలం ఒక మతానికి సంబంధించినటువంటి హక్కులు లేకపోతే వారికి సంబంధించిన ఇంట్రెస్ట్ల మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది ఈయన భవిష్యత్తు. సరే, మరి ఏం చేశారు ఆయన? పాత బస్తీ ఉదాహరణగా తీసుకుంటే ఎంతమంది ఇప్పటికీ నిరక్షరాస్యులు ఉన్నారు, ఎంతమంది స్త్రీలు విదేశాలకి అమ్ముడుపోతూ ఉన్నారు, అక్కడ ఎంతమందికి బ్యాంకు ఖాతాలు వచ్చాయి మన జన్ధన్ రాక మునుపు లెక్కేసుకుంటే. సో ఇవన్నీ కూడా క్వశ్చన్ చేయాల్సినటువంటి అంశాలు. అభివృద్ధి గురించి మాట్లాడతారు కదా, ఏం అభివృద్ధి చేశారు? ఇవి సామాన్య ముస్లింలు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. సరే, ఇక్కడ రీసెంట్గా పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత అసహనాన్ని తెప్పించాయి. ఎవరికి అంటే ఏకంగా మన భారత ప్రధాని మోదీకి. జనరల్గా ప్రధాని మోదీ సెటారికల్గా కౌంటర్స్ ఇవ్వడంలో దిట్ట. ఎలాంటి పెద్ద విషయమైనా సరే దాన్ని చక్కగా రీకౌంటర్ చేస్తారు. అయితే ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ తాజాగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడేదే ఏమన్నారో చూద్దాం ఒకసారి.
मैं बड़ी जिम्मेदारी के साथ कह रहा हूं कि जज्बात में लाए बगैर कह रहा हूं कि आज 17 करोड़ मुसलमान अपने आप को ऐसा समझते हैं कि जिस ज़माने में हिटलर के ज़माने में यहूदी अपने आप को समझते थे।
ये क्या एक देश के युवा जी की बात होती है? समाज के सफर।
అంటే ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ గారు ఏమంటున్నారంటే, ఈ దేశంలో ఉన్నటువంటి 17 కోట్ల మంది ముస్లింలు హిట్లర్ పాలనలో ఉన్నారు అని. ఇప్పుడు పార్లమెంట్ అంటే 140 కోట్ల మంది భారతీయులకు సంబంధించినటువంటి సమస్యలను, వాటికి సంబంధించిన పరిష్కారాలను చర్చించే వేదిక, అంతే కదా. అంతేకాని ఒక జాతికో ఒక మతానికో కేవలం వాటి గురించే మాట్లాడడానికి కాదుగా. 24 గంటలు ఊకదంపుడు ఉపన్యాసాలు అవే. మొన్న కూడా అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత, అక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత, ఎప్పటికైనా సరే అది మన ప్లేసు, మనం అక్కడ నమాజులు చేసుకోవాల్సిందే అనే కోణంలో ఇలా యువతను రెచ్చగొట్టడంలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్, అదే యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడంలో, వాళ్ళ జీవితాల్లో గ్రోత్ కనబరచడంలో ఎందుకు శ్రద్ధ చూపించట్లేదు? ఉదాహరణకి ట్రాఫిక్ చలాన్ కట్టకుండా దొరికిపోయాడు అనుకోండి ఎవరన్నా, ఇక్కడ హైదరాబాద్ పాత బస్తీ ఆ ఏరియాలో, ఆయన సార్కి ఫోన్ చేస్తే వెంటనే అతను వదిలేయండి అనడం వరకే ఉపయోగపడతాడా?
నిజంగా అతనికి ఒక ఉద్యోగము, ఆ కుటుంబానికి ఒక రక్షణ, జీవితానికి సరిపడే అంత ఆత్మవిశ్వాసము ఇవ్వగలుగుతున్నారా? ఈ పాయింట్స్ కదా రేజ్ చేయాలి. ముస్లింలకు కావాల్సినటువంటి హక్కులు అంటే ఏమిటి? కేవలం మసీదులు లేకపోతే రెచ్చగొట్టే ఉపన్యాసాలు కాదు కదా. ఇక్కడ ఆయన ఏమన్నారు, ఒక హిట్లర్ పాలనలో 17 కోట్ల మంది ముస్లింలు ఉన్నారని చెప్పి మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. దానికి గాను ఎప్పుడూ లేనిది ప్రధాని మోదీ కాస్త సీరియస్గా మాట్లాడారు. ఏమన్నారంటే ఆయన,
मुसलमान अपने आप को ऐसा समझते हैं कि जिस ज़माने में हिटलर के ज़माने में यहूदी अपने आप को समझते थे।
ये क्या देश के युवा जी की बात होती है? समाज के सब वर्ग नहीं होते हैं क्या? देश की नारी की बात होती है? देश की सभी नारी नहीं होती है? कब तक टुकड़ों में सोचते रहोगे? कब तक समाज को बांटते रहोगे?
ఎప్పటి వరకు ఇలా మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు, విభజించి రాజకీయాలు చేస్తారు, ఈ అడ్డుగోడలు కడతారనేది ప్రధాని మోదీలో నాకు కనిపించినటువంటి ఆవేశంలో ఉన్న అర్థం. అంతే కదా, అది నిజమే అనిపిస్తూ ఉంది. ఎంతకాలం ఈ విధంగా ఒక సెట్ ఆఫ్ పీపుల్ని రెచ్చగొడుతూ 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 వారిని ఇంకొకరికి శత్రువులుగా చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి శాంతి సౌభ్రాతృత్వాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. భారతదేశంలో ఉన్న యువకులందరినీ కలిపి చూస్తేనే కదా వారికి ఉన్న సమస్యల పట్ల అవగాహన, వాటికి సంబంధించిన పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా కేవలం ముస్లింలు బాగుపడిపోతే చాలా, కేవలం హిందువులు బాగుపడిపోతే చాలా, భారతీయులందరూ బాగుపడాలి కదా. ఆ కోణంలో కదా పాత బస్తీలో కేవలం ముస్లింలే ఉన్నారా? లేదు కదా. భారతదేశంలో కేవలం హిందువులే ఉన్నారా? కాదు కదా. అలాంటప్పుడు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కనీసంలో కనీసం అప్పుడప్పుడైనా కాస్త సహజ సిద్ధంగా జనం కోసం మాట్లాడడం జరగాలి. అలా కాకుండా అసదుద్దీన్ ఓవైసీ గారు నిత్యము కూడా ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఈవెన్ పార్లమెంట్లో కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. దానికి ప్రధాని మోదీ ఆ కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎప్పటి వరకు ఇలాంటి వ్యాఖ్యలు చేసుకుంటూ ఉంటారు? దేశం మొత్తం యువతను ఒకలా కలిపి చూడలేరా? ఎన్నాళ్ళు ఈ మతపరమైనటువంటి సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తారు అనేది. ఆ తర్వాత ఓవైసీ చాలా వ్యాఖ్యలు చేశాడు.
मस्जिद को छीन लेंगे मुझसे, फिर मेरा वजूद किस माने रखता है, मेरा शनाख्त क्या माने रखता है, रूल ऑफ लॉ क्या माने। अच्छा, 1991 के प्लेसेस ऑफ वर्शिप।
ఇక మనం చెప్పుకోవాల్సింది ఇదే, ఉన్నటువంటి 1991 యాక్ట్ గురించి, లేకపోతే 1947 బిఫోర్ ఏదైతే ఉందో అది బ్రిటిష్ పాలనలో ఉంది, 500 సంవత్సరాల క్రితం రాజుల కాలంలో ఉంది. అప్పుడంతా ఆ గత చరిత్ర అంతా తీసుకొచ్చి ఇప్పుడున్నటువంటి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఇలాంటి టెక్నికల్ పాయింట్స్ మాట్లాడుతూ నా దృష్టిలో అది సభా సమయాన్ని వృధా చేయడమే అవుతుంది. సో దీని పట్ల ఆలోచించాల్సింది నేను స్పష్టంగా చెప్తున్నా, ముస్లింలే. ముస్లిం సమాజం ఆలోచించాలి. సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే కేవలం మీరు రెచ్చగొట్టబడతారు తప్ప అభివృద్ధి చెందబడరు. ఒకసారి కాంగ్రెస్ హయాంలో మైనారిటీలకు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత, ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ హయాంలో కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత, ఏ ఏ సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు, ఏ విధముగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, జన్ధన్ ఖాతా ఏంటి, ఇత్యాది విషయాలన్నీ తమకు తాము తెలుసుకోకపోతే ఇలాంటి పొలిటీషియన్స్ ట్రాప్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.